ఇప్పుడు సముద్ర మట్టానికి 3000 అడుగుల ఎత్తులో ఉన్న అల్లూరి సీతారామరాజు జిల్లాలోని గిరిశిఖరంపై ఉన్న గుమ్మ పంచాయతీకి వెళ్తున్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా గుమ్మ పంచాయతీ నిమ్మోట గ్రామం ఇది. ఈ గ్రామానికి సంబంధించిన రోడ్డు పనులు ఇవి. ఇక్కడ నుంచి కనిపిస్తున్న కొండ 3000 అడుగుల ఎత్తులో ఉంది. దాని కింద కడరేవ్ అనే గ్రామం ఉంది. ఆ గ్రామానికి వేస్తున్న రోడ్డు పనులు ఇవే. అయితే ఈ రోడ్డు పనుల్లో కాంట్రాక్టరు ఈ రోడ్డుని చాలా మలుపులు తిప్పారు. దానికి అధికారులు ఎన్నో ఖర్చులు చేశారు. ఇవంతా మాకు వద్దంటూ గిరిజనులు ఆందోళనలు చేస్తున్నారు. అసలు ఈ రోడ్డు కథ ఏంటో చూద్దాం.
ఏజెన్సీలోని మారుమూల గ్రామాలకు కూడా రోడ్డు సదుపాయం కల్పించాలనే ఉద్దేశంతో ఉపాధి హామీ నిధులతో మిషన్ కనెక్ట్ పాడేరు ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇందులో భాగంగా అనంతగిరి మండలం గుమ్మ పంచాయతీలోని నిమ్మోట గ్రామం నుంచి కడరేవు గ్రామం వరకు 1,02,00,000 రూపాయలతో రోడ్డు మంజూరైంది. కానీ పనులు జరగకుండానే రోడ్డు పూర్తయినట్లు చూపించి కాంట్రాక్టర్లకు సుమారు 65 లక్షల రూపాయలు బదిలీ చేశారు. వాస్తవానికి చెట్లు తొలగించడం, బ్లాస్టింగ్స్ వంటి కొన్ని పనులు మాత్రమే చేశారు. కానీ రోడ్డు పూర్తి కాలేదు.
ఈ మిషన్ కనెక్ట్ పాడేరు యొక్క నిధుల్ని ఈ విధంగా పక్కదో పట్టిస్తున్నారు అధికారులు. వాళ్ళు చెప్పేది ఏంటి, రోడ్లకే వేస్తాను, ఇక వేసుకొస్తాను, వాళ్ళు అక్కడ వేసుకొస్తాను ఇక్కడ వేసుకొస్తాను చెప్తాను. ఈ డబ్బులు మార్చి ఎప్పుడు మార్చారు? 6వ నెలలు బిల్ పే చేయనట్టు పే ఆర్డర్లు చూపిస్తున్నారు. 6వ నెల అంటే ఇప్పుడు సంవత్సరం అయిపోతుంది. సంవత్సరం పాటు డబ్బులు ఏం చేశారని, ఎందుకు ఈ సంవత్సరం పాటు మీరు ఎందుకు పన్ను ప్రారంభించలేదు, ఇంతవరకు ఎందుకు ప్రారంభించలేదు?
అనంతగిరి మండలంలోని నిమ్మోట నుంచి కడరేవుకి రోడ్డు వేయాలంటే మధ్యలో కొండ దాటాలి. ఆ కొండ దిగువన కర్రిగూడ మీదుగా కడరేవు వరకు మొత్తం నిమ్మోట నుంచి 3.8 కిలోమీటర్ల రోడ్డు వేయాలి. ఇక్కడ రోడ్డంటే తార్ రోడ్డు లేదా సిమెంట్ రోడ్డు వంటిది కాదు, గ్రావెల్ రోడ్డు మాత్రమే. చిన్న చిన్న చెట్లు, మొక్కలు, ముళ్ల పొదల్ని తొలగించి చదును చేసి ఒక దారిని ఏర్పాటు చేస్తారు. అవసరమైన చోట కల్వర్ట్లు, చిన్న వంతెనలు నిర్మిస్తారు. ఈ పనులకు దశల వారీగా బిల్లులను కాంట్రాక్టర్లకు మంజూరు చేస్తారు. అయితే ఇక్కడ పనులు పూర్తి కాకుండానే డబ్బులు చెల్లించారు.
గుమ్మ పంచాయతీ నిమ్మోట నుండి కరిగోడ, కరిగోడ నుంచి కడరేవు 25 లక్షల రూపాయల ఫార్మేషన్ ఆఫ్ వర్క్ 21లో మంజూరైంది. అయితే ఈరోజు రోడ్డుని మిషనరీ వర్క్ కింద సుమారుగా 65 లక్షల రూపాయలు ఏదైతే నిమ్మోట నుంచి డైరెక్ట్ కర్రిగోడ, కడరేవు, కర్రిగోడ, కర్రిగోడ నుంచి కడరేవు వరకు మొత్తం వర్క్ చేసినట్టుగా అది FTO కూడా జనరేట్ చేశారు.
బీబీసీ పరిశీలనలో అది నిజమని తేలింది. బీబీసీ బృందం కాలినడకన 6 కిలోమీటర్లు నడిచి కడరేవు గ్రామానికి వెళ్లింది. ఈ 6 కిలోమీటర్ల పొడవున రాళ్లు, రప్పలు, డొంకలు, 4 వాగులు కనిపించాయి తప్ప ఎక్కడా మట్టి రోడ్డు కానీ ఆ దారికోసం పనులు జరిగిన ఆనవాళ్లు కానీ కనిపించలేదు.
ఇదే కడరేవు గ్రామం. ఈ గ్రామంలో రోడ్డుని చూడడానికే మనం ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడ రోడ్డు అయితే కనిపించట్లేదు. కానీ ఈ రోడ్డు వేశామని చెప్తూ అధికారులు 65 లక్షల రూపాయలు తీసుకున్నట్టు పేడర్ సంబంధించిన వివరాలు ఇవి.
రోడ్డు వేయలేదని స్థానికులు కూడా చెబుతున్నారు.
ఈ రికట్లో రోడ్ అయినట్టు కనిపిస్తుంది కనుక మరి ఆ రికట్లో సంబంధించిన రోడ్డు ఇక్కడ ఏది ఎక్కడుంది మా ఊర్లో? ఇప్పటికి వరకు మరి అందరు చూసినట్లయితే రోడ్ అయితే లేదు. మరి ఏమైనా రోడ్ అయినట్లయితే ఆ రికట్టుకున్న రోడ్ అయినట్లయితే మాకు రోడ్డు వచ్చి చూపించండి, తగిన అధికారులు వచ్చి చూపించండి.
మా ఊరందరికి వచ్చినారు కదా, మీరే చూపించరు మా రోడ్డు.
రోడ్డు బడ్జెట్ అయింది, రోడ్డు వస్తున్నది అన్నగా మేము అందరు సరదా పడిపోతుంది.
మధ్య కొండకు వదిలేశారు, మాకేం రోడ్డు రాలేదు. ఇదిగో రోడ్డు వస్తున్నది అంటారు, మాకేం రోడ్డు లేదు.
కడరేవు గ్రామానికి రోడ్డు కోసం తీసుకున్న డబ్బులేవి?
అధికారులు చెప్తున్న రోడ్ ఫార్మేషన్ పనులు కూడా కొంతకాలంగా నిలిచిపోయాయని బీబీసీ పరిశీలనలో తేలింది. ఈ విషయాన్ని అధికారుల వద్ద ప్రస్తావిస్తే కొంత వర్క్ చేశాం, కానీ వీలుకాక ఆపేశామని చెప్తున్నారు.
నిమ్మోటి నుంచి కర్రిగూడ వరకు రోడ్డు పూర్తయితే అవ్వలేదు, కానీ చేసిన ప్రాప్తికి అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఆ బ్యాలెన్స్ వర్క్ కూడా మిషన్ పైనుంచి చేయడానికి వీలు లేకపోతే కింద అంటే సమ్మెద నేరేడు వరుస నుంచి అలాగా కడరేవు నుంచి తీసుకురావడానికి డిసైడ్ చేసాం. అది ఇప్పుడు ఒక వారంలో స్టార్ట్ చేస్తామండి.
ఫస్ట్ మనం కర్రిగూడకి, కర్రిగూడ నుండి కడరేవుకి కనెక్ట్ చేయాలి సార్. బట్ ఇది ఏమైందంటే వ్యాలీ పోర్షన్ వచ్చేసింది కాబట్టి యాక్సెస్ అవ్వట్లేదు అని చెప్పి విలేజర్స్ మళ్ళీ చెప్తే ఏం చేయాలి, అలా అటువైపు నుండి ఒక వే చేసాం సార్. అది కూడా ఫీజిబుల్ కావట్లేదు. ఇప్పుడు మనకి ఏంటంటే నేర్లపూడి వరకు మనం ఒకటి కనెక్ట్ చేసాం. సో అటు నుండి మిషన్ వచ్చేస్తే అక్కడ నుండి ఫార్మింగ్ చేసుకుని డౌన్ నుండి కడరేవు, కడరేవు టు కర్రిగూడ, కర్రిగూడ నుండి దీనికి కనెక్షన్ ఇస్తాం సార్. అది అనేది ఇంకా అవ్వదు, కుదరదు సార్. అది ఫీజిబుల్ కాదు రెండు వే.
నిమ్మోట గ్రామం నుంచి ఈ పైకి 3 కిలోమీటర్లు రోడ్డు వేశారు. అయితే అది సాధ్యం కాదు అని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మనకు కనిపిస్తున్న ఈ రోడ్డు వైపు తిప్పారు. మరి ఇక్కడ 1 కిలోమీటర్ వేశారు. కానీ ఇది కూడా సాధ్యం కాదు అంటూ ఇప్పుడు మళ్ళీ ఈ కొండ కింద భాగం నుంచి రోడ్డు వేయడానికి ప్రయత్నిస్తున్నారు.
రోడ్డు పనులు పూర్తి కాకుండా కాంట్రాక్టర్కు డబ్బులు ఎందుకు చెల్లించారని ప్రశ్నించగా ఆ పనంతా ఒకే స్ట్రెచ్గా భావించి బిల్లులు చెల్లించామని అధికారులు తెలిపారు.
బట్ కంటిన్యూస్గా వర్క్ ఒక దగ్గర ఎక్కువ అవుతుంది, ఒక దగ్గర తక్కువ అవుతుంది సార్. సో మనం అలా చూడకూడదు సార్, దీనికి ఇచ్చాము దానికి ఇచ్చాము కాదు సార్, ఇదంతా కంటిన్యూషన్ స్ట్రెచ్ సార్. సో ఇప్పుడు అదంతా ప్లేన్ సార్, దానికి ఏం అవ్వదు సార్ అమౌంట్. దీనికి ఎక్కువ అవుతుంది కాబట్టి దీనికి అలా ఇవ్వాల్సి వచ్చింది సార్.
కానీ కడరేవు కూడా అంటే మీ పేరులో కడరేవు కూడా ఉన్నది కదా పేరు.
అదే సార్, అంటే మేము అవును సార్, అంటే వర్క్ పేరు అలా ఉంది సార్. బట్ పేమెంట్ అయితే I mean రెండు చేశారు, I mean అంతటికీ ఒకటే కనెక్షన్ కాబట్టి అలాగ ఇవ్వడం జరిగింది సార్.
జగ్గిల్ క్లియరెన్స్ చేస్తామండి. దానికి నెక్స్ట్ ఏమో ట్రైన్స్ కూడా చేసాం. వాటికి తీసుకున్న 1,80,000 వాటికి తీసుకున్నదండి.
మరి మాకేం కనిపించలేదు సార్ అక్కడ. ఏ ఆశ
లేదు, మళ్ళీ మొలిసిపోతూ ఉంటుంది అండి. జంగిల్ క్లియరెన్స్ అనేది అప్పుడు లాంగ్ బ్యాక్ చేసిందండి, మళ్ళీ మొలుస్తుంది. వర్క్ చేసేటప్పుడు మళ్ళీ తీసి మళ్ళీ చేస్తాం. పని జరిగిన తర్వాత పేమెంట్ ఇస్తామండి.
ఫోన్
పని అయితే జరిగిందండి,
పని జరిగిన తర్వాత.
జరగకుండా ఇవ్వలేదండి.
ఏజెన్సీ ప్రాంతంలో మిషన్ కనెక్ట్ పాడేరు పేరుతో 11 మండలాల పరిధిలో 1180 కిలోమీటర్ల మేర 485 రోడ్డు పనుల్లో అవకతవకలు జరిగాయని, చీడివలస, బొంజిగ రోడ్, తోంకోట, తలారిపాడు వంటి రోడ్డు పనులకు సంబంధించి విచారణ జరిపించాలని గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు. ఈ ఏడాది మార్చి 20, 21వ తేదీల్లో బీబీసీ అక్కడికి వెళ్లి పరిశీలించింది. ఆ తరువాత 24వ తేదీ నుంచి రోడ్డు పనులు ప్రారంభించినట్లు అధికారులు కొన్ని ఫోటోలు, వీడియోలు బీబీసీకి పంపించారు. ఇదే విషయాన్ని స్థానిక గిరిజనులను బీబీసీ అడగ్గా వారు కూడా పనులు మొదలైనట్లు తెలిపారు.
గిరిశిఖర గ్రామం కావడంతో పనులు ఆలస్యం అయ్యాయి. కాంట్రాక్టర్కిచ్చిన ప్రతి రూపాయికి పని చేయిస్తాం. 3 నెలల్లో ఖచ్చితంగా నిమ్మోట కడరేవు రోడ్డు పనులు పూర్తి చేస్తామని అధికారులు తెలిపారు. ఈ కాంట్రాక్ట్ పనులు చేసిన మెటీరియల్ సప్లయర్ అంటే కాంట్రాక్టర్ కె వెంకటేశ్వరరాజును బీబీసీ ఫోన్లో సంప్రదించింది. నిమ్మోట నుంచి కడరేవు వరకు జరిగిన వివిధ పనులకు మాకు బిల్లులు చెల్లించారు. దానికి పనులు కూడా చేశాం. కానీ అక్కడ వర్షాలు పడ్డం, ఇతర పరిస్థితుల కారణంగా పనులు ప్రారంభించాక ఆగిపోయాయి. కర్రిగూడ, కడరేవు మధ్య కూడా మేం రోడ్డు పనులు చేశాం. కానీ వర్షాల కారణంగా అక్కడ మొక్కలు మొలిచి మేం చేసిన పనులు కనిపించడం లేదు అని ఆయన బీబీసీకి చెప్పారు.